Bollywood star Saif Ali Khan పై గుర్తు తెలియని దుండగుడి దాడి ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగిన మరుక్షణం నుంచి దేశవ్యాప్తంగా మీడియాలో పలు సంచలన వార్తలొచ్చాయి. ఎన్నో కథలు, కథనాలు ప్రచురితమయ్యాయి. అవేవి వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టే వివరాలు కాదు. అసలు సంఘటన జరిగిన రోజు అక్కడేం జరిగిందనేది ఎవరికీ తెలియదు. అక్కడ జరిగిన సంఘటన స్వయంగా సైఫ్ కుటుంబ సభ్యులు చెబితే కానీ మనకు తెలియదు. ఎప్పుడు భద్రత నడుమ ఉంటాడనుకునే టాప్ బాలీవుడ్ హీరోపై ఇంత దారుణమైన దాడి జరిగిందంటే అది మామూలు విషయం కాదు. దీని వెనక అసలు కథేంటనేది ఎంతో లోతుగా విచారణ జరిపితే కానీ తెలియదు. కుట్రకోణమా, మామూలు దొంగతనమా, ఇది తేల్చాలంటే నిజానిజాలు తెలియాలి. ఈ దాడి వెనక ఎన్నో అనుమానాలు, మరెన్నో ఊహాగానాలు వ్యాపిస్తున్న తరుణంలో మా Aadhan టీవీ మీకోసం అన్ని కోణాల్లో సంఘటనకు సంబంధించి వివరాలు అందించే ప్రయత్నం చేసింది. ఎవరో అనామకుడిపై దాడి జరిగిందంటే భద్రత విషయంలో మనకు ఇంత రచ్చ జరిగేది కాదు. సైఫ్ లాంటి ఓ టాప్ సెలబ్రిటీపై ఇంత సింపుల్గా దుండగుడు దాడి చేశాడంటే నమ్మశక్యంగా లేదు. అందులోనూ మంచి సిక్స్ ప్యాక్ ఫిజిక్, ఒట్టు పొడుగున్న సైఫ్ బక్కపల్చని దుండగుడి చేతిలో అంత తీవ్రంగా కత్తిపోట్లకు గురవ్వడం అనేది పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ దాడి వెనక అసలేం జరుగుంటుంది? దాడి చేసింది ఇంటివారేనా, బయట వాళ్ళ అనేది తెలియాల్సి ఉంది. బాలీవుడ్ హీరోలంతా ఓవైపు, సైఫ్ బ్యాక్గ్రౌండ్ ఇంకోవైపు. 90వ దశకం నుంచి ఎన్నో సినిమాల్లో హీరోగా చేసిన సైఫ్ అంచెలంచెలుగా బాలీవుడ్లో టాప్ 10 హీరోల్లో ఒకరిగా ఎదిగారు. తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ పేరు ప్రఖ్యాతలు గల క్రికెటర్. ఇండియన్ టీంకు కెప్టెన్గా వ్యవహరించి ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించారు. క్రికెటర్గానే కాదు, పటౌడీల వారసుడు కూడా. మన్సూర్ అలీ ఖాన్ తాత తండ్రుల నుంచే నవాబుల కుటుంబం నుంచి వచ్చారు. అలాంటి తండ్రి వారసత్వాన్ని ఆస్తిగా పొందిన సైఫ్ అలీ ఖాన్ పటౌడీ అంత ఆషామాషి వ్యక్తం కాదు. సైఫ్ అలీ ఖాన్ తండ్రి క్రికెటర్ అయితే తల్లి బాలీవుడ్ క్వీన్ షర్మిలా ఠాగూర్, ఒకప్పటి బాలీవుడ్ టాప్ హీరోయిన్. తన అభినయంతో ప్రేక్షకులను ఓ ఊపూపారు. చాలా మందికి హీరోయిన్ గా మాత్రమే తెలిసిన షర్మిలా ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ దగ్గర బంధువు అన్న విషయం కొందరికే తెలుసు. షర్మిలా ఠాగూర్ అమ్మమ్మ లతికా బరువా రవీంద్రనాథ్ ఠాగూర్ తమ్ముడు ద్విజేంద్రనాథ్ ఠాగూర్కు స్వయానా మనవరాలు. ఇంతటి చరిత్ర కలిగిన సైఫ్ అలీ ఖాన్కు తండ్రి వైపు నుంచే కాదు, తన తల్లి వారసత్వంగా వందల కోట్ల ఆస్తి సంక్రమించింది. ఒక నటుడిగా సైఫ్ అలీ ఖాన్ అంటే తెలుగు వారికి దేవరా, ఆది పురుష్ విలన్ గానే తెలుసు. కానీ ఆయన తాత, తండ్రులు, తల్లి వంశ ప్రతిష్టలు ఎవరికీ తెలియవు. సైఫ్ అలీ ఖాన్ రాయల్ పటౌడీ కుటుంబానికి చెందినవాడు. తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ హర్యానాలోని గురుగాన్ దగ్గరలోని పటౌడీ రాజవంశానికి చెందినవారు.
సైఫ్ తాత ఇఫ్తికర్ అలీ ఖాన్ భార్య బేగం ఆఫ్ భోపాల్కు 10 ఎకరాల విస్తీర్ణంలో ప్యాలెస్ కట్టించాడు. దీని విలువ 800 కోట్లు. ఇఫ్తికర్ కొడుకు మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అయితే మన్సూర్ కొడుకే సైఫ్ అలీ ఖాన్. ఇఫ్తికర్, మన్సూర్ అలీ ఖాన్ పటౌడీలు టీమిండియాకు కెప్టెన్గా చేశారు. నవాబ్ వంశస్థులైన మన్సూర్ అలీ ఖాన్ బాలీవుడ్ లెజెండరీ నటి షర్మిలా ఠాకూర్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు. సైఫ్ అలీ ఖాన్ పెద్ద కుమారుడు కాగా సబా అలీ ఖాన్, సోహా అలీ ఖాన్ అనే ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్ మామ షహాయర్ ఖాన్ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి కొన్ని పర్యాయాలు చైర్మన్గా చేశారు. అలాగే ఏషియన్ క్రికెట్ కౌన్సిల్కి ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. సైఫ్ అలీ ఖాన్ రెండో భార్య కరీనా కపూర్ గత ఏడాది ప్రారంభమైన Indian Street Premier League Tigers of Kolkata టీంని కొనుగోలు చేశారు. ముంబైలోని బాంద్రాలో సద్గుర్ శరణ్ అపార్ట్మెంట్లో సైఫ్ కరీనా దంపతులు నివాసం ఉంటున్నారు. 12 అంతస్తుల భవనంలో 4 అంతస్తులు సైఫ్ దంపతులు కొనుగోలు చేశారు. 2013లో 48 కోట్లు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీని విలువ ఇప్పుడు 100 కోట్లుగా తెలుస్తోంది. సైఫ్ అలీ ఖాన్ ఒక్కో సినిమాకు 10 నుంచి 15 కోట్లు పారితోషికం తీసుకుంటారని అంచనా. ప్రస్తుతం సైఫ్ ఆస్తి 1200 కోట్లు. భార్య కరీనా కపూర్కు 485 కోట్ల ఆస్తులున్నాయి. ఇంకా అత్యంత ఖరీదైన ఆస్తులు, హై ఎండ్ కార్లు ఉన్నాయి. తల్లి షర్మిలా ఠాగూర్ తండ్రి రవీంద్రనాథ్ ఠాగూర్ పెద్ద కోడలి మనవడు. ఆమె అమ్మమ్మ రవీంద్రనాథ్ ఠాగూర్ సోదరుని మనవరాలు. అలా సైఫ్కు తల్లిదండ్రులిద్దరి వైపు నుంచి ఘనమైన కుటుంబ నేపథ్యం ఉంది. సైఫ్ మొదటి భార్య అమృతా సింగ్ను 1991లో వివాహం చేసుకున్నారు. సిక్కుగా పెరిగిన అమృతా సింగ్ వివాహానికి ముందే ఇస్లాం మతంలోకి మారారు. సైఫ్తో వివాహం తర్వాత ఆమె నటనకు స్వస్తి చెప్పారు. 13 ఏళ్ల వివాహం తర్వాత ఈ జంట 2004లో విడాకులు తీసుకున్నారు. వారి కుమార్తె సారా అలీఖాన్ పటౌడీ 1993లో, కుమారుడు ఇబ్రహీం అలీఖాన్ పటౌడీ 2001లో జన్మించారు. అయిష్టంగానే సారా అలీఖాన్ బాలీవుడ్ ఎంట్రీకి ఓకే చెప్పారు సైఫ్. ఆపై సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ సారా బాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. యంగ్ జనరేషన్ యాక్టర్స్లో జాహ్నవి కపూర్, సారా మంచి స్నేహితులు. వీరు అనేక తీర్థయాత్రలు, గుళ్ళు, గోపురాలు కలిసి తిరుగుతూ ఉంటారు. అయితే తండ్రిపై దాడి చేసిన తర్వాత తను ఇకపై ఎక్కడికి ఒంటరిగా వెళ్లకుండా ఉండడం మంచిదని పలువురు భావిస్తున్నారు. సైఫ్ కుమారుడు ఇబ్రహీం అలీఖాన్ కూడా నటుడే. అభద్రతలో బతుకుతున్న బాలీవుడ్ లెజెండ్స్ అంతా బౌన్సర్లు, పర్సనల్ బాడీ గార్డ్స్ల పహారాలో నివసిస్తుంటే సైఫ్ ఉంటున్న లగ్జరీ భవనంలో సరైన సీసీటీవీలు లేకపోవడంతో పాటు కింద గార్డ్స్ కూడా ఉన్నారో లేదో తెలియని పరిస్థితులు ఉండడం అభిమానులకు ఆందోళన కలిగిస్తోంది. బాలీవుడ్ సెలబ్రిటీలపై ఈ దాడులు, హత్యలు, బలవంతపు వసూళ్లు, బెదిరింపులు సల్మాన్, సైఫ్ ఖాన్లతోనే ప్రారంభం కాలేదు. బాలీవుడ్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అండర్ వరల్డ్ కనుచూపుల్లోనే ఉంది. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ దావూద్ ఇబ్రహీం 1980 నుంచే వీటిని ప్రారంభించాడు.
అప్పట్లో డి కంపెనీ అంటే దావూద్ కంపెనీ అనేక బాలీవుడ్ సినిమాలకు పెట్టుబడి పెట్టేది. ఆ ప్రక్రియ దశాబ్దం పాటు కొనసాగింది. అనేక మంది యాక్టర్లతో, మరీ ముఖ్యంగా అనితా ఆయూబ్, మందాకిని వంటి అందగత్తెలతో దావూద్కు సంబంధాలుండేవి. అంతేకాదు, బాలీవుడ్ ప్రొడ్యూసర్లు జావేద్ సిద్దికి, గుల్షన్ కుమార్లను కూడా బలవంతపు వసూళ్ల కోసం డి గ్యాంగ్ హత్య చేసింది. సల్మాన్ ఖాన్కు 2023లో చంపుతామన్న బెదిరింపు కాల్ వచ్చింది. చంపకుండా ఉండాలంటే 5 కోట్లు డిమాండ్ చేశారు. వీరంతా లారెన్స్ బిష్నోయ్ గ్యాంగుకు సంబంధించిన వారే. సల్మాన్ కృష్ణజింకల కేసులో నిర్దోషిగా విడుదలైనప్పటి నుంచి లారెన్స్ బెదిరింపులు బయటకు వచ్చాయి. హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ సమయంలో సల్మాన్ కృష్ణజింకల వేట కేసులో ఇరుక్కున్నారు. ఆ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ కూడా హీరోగా నటించారు. ఎప్పుడు హై సెక్యూరిటీ జోన్లో ఉంటూ నిరంతరం నిఘా నీడలో బ్రతికే బాలీవుడ్ హీరోల విషయంలో ఇలాంటి సెక్యూరిటీ వైఫల్యాన్ని ముందెన్నడూ చూడలేదు. సామాన్యులు నివసించే ఓ మోస్తరు అపార్ట్మెంట్ కానీ కమ్యూనిటీలో కానీ సీసీ కెమెరాలు, సెక్యూరిటీ పెట్టుకున్న రోజులివి. అలాంటిది ఒక సెలబ్రిటీ ఇంట్లోకి ప్రవేశించి దుండగుడు హత్యాయత్నానికి ప్రయత్నించడం సామాన్య విషయం కాదు. సైఫ్ పిల్లలైన తైమూర్, జైష్లను చూసుకునే ఆయాతో ఇంట్లో చొరబడ్డ దుండగుడికి బాగా దగ్గర సంబంధం ఉందన్న వార్తలు వస్తున్నాయి. దీంతో ఈ దాడి తెలిసిన వారి పనే అన్న అనుమానం కలుగుతోంది. సైఫ్ ఇంట్లోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి చూసిన పోలీసులు అందులో దాడికి 2-3 గంటల ముందు వరకు ఎవరూ ఇంట్లోకి ప్రవేశించినట్లు రికార్డు కాలేదు. దీంతో ఇది ఇంటి దొంగల పనే అని భావిస్తున్నారు పోలీసులు. సైఫ్ పై దాడి చేసిన వ్యక్తి కెమెరాలకు చిక్కకుండా తప్పించుకోవడంతో అనుమానాలను మరింత బలపరుస్తోంది. నటుడు ఉంటున్న సొసైటీలోకి కొత్త వ్యక్తులెవరూ వచ్చినట్లు ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో దుండగులు ముందుగానే అక్కడే ఉన్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇంట్లో పనిచేసే వారిలో ఒకరే ఈ దాడికి పాల్పడి ఉండవచ్చని విశ్వసిస్తున్నారు. వేల కోట్ల ఆస్తులున్న సైఫ్ అలీ ఖాన్ కుటుంబ నేపథ్యం కూడా ఇలాంటి సంఘటనలు జరగడానికి ఆస్కారం ఇస్తోంది. డబ్బు కోసమే తెలిసిన వాళ్ళు దాడి చేశారా, కుటుంబంలో ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా అన్న కోణంలో కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ జరిగిన సంఘటన కేవలం సైఫ్ అలీ ఖాన్ ఒక్కడికి సంబంధించిందే కాదు, సమాజంలో డబ్బు, పేరు ప్రతిష్టలున్న ప్రముఖులందరికీ హెచ్చరిక లాంటిది. ఇవాళ సైఫ్ పై దాడి జరిగింది, రేపు ఇలాంటి ఘటనే మరొకరికి జరగచ్చు. బాలీవుడే కాదు, యావత్ దేశంలో ఉన్న సినిమా స్టార్లు ఈ ఘటనతో ఉలిక్కిపడ్డారు. ఇకపై తమ సెక్యూరిటీ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వేసే ప్రతి అడుగు, ఎక్కే ప్రతి గడప ఆచితూచి వేయాల్సిన సమయం వచ్చేసింది. ప్రముఖుల భద్రత డొల్లతనం క్లియర్గా కనిపిస్తున్న సైఫ్ ఘటనతో ఇకపై విఐపీల సేఫ్టీ వ్యవహారంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. 100, 1000 రూపాయల కోసం చంపుకుంటున్న సమాజంలో బతుకుతున్నాం. సెలబ్రిటీలే కాదు, సామాన్యులు సైతం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ మీ నివాస ప్రాంతాల్లో, కమ్యూనిటీల్లో భద్రతపై ఫోకస్ పెట్టి జాగ్రత్త పడండి. తస్మాత్ జాగ్రత్త.